Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. ఈ వీడియోలో మనం అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రతి ఒక్క మార్కెట్లో అయితే యాక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత టాప్ టమాటా ధరలు అలాగే యావరేజ్ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 31వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఇంకా ముందుగా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 150 రూపాయల నుంచి 760 రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. 150 rupees to 760 rupees దాకా పడింది టాప్ ధర 30 కేజీల బాక్సు. ఇంకా తర్వాత యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా పడుతున్న ధరలు వచ్చేసి 400 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా పడుతున్నాయి. ఇవి యావరేజ్ ధరలు. మా యావరేజ్ ధరలే మీరు ముఖ్యంగా మెయిన్ పెట్టుకోవాలి. ఎందుకంటే సూపర్ లాట్లు, సూపర్ రేట్లు ఒక లాటు రెండు లాట్లు, మహా అంటే 3-4 లాట్లు వేస్తారు. ప్రజెంట్ అయితే ఈరోజు అయితే 400 రూపాయల నుంచి 600 రూపాయల మధ్య అయితే ధరలు ఎక్కువగా పలికాయి మదనపల్లి మార్కెట్లో 30 కేజీల బాక్సు. ఇంకా కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో నాటుకాయలు వచ్చేసి 100 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే పడింది 15 కేజీల బాక్సు. 100 రూపీస్ టు 500 రూపీస్ దాకా పడింది నాటుకాయల్లో 15 కేజీల బాక్సు. అలాగే సీడ్స్ విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 600 రూపాయల దాకా అయితే పడుతుంది. 100 రూపీస్ టు 600 రూపీస్ దాకా అయితే పడుతుంది హైబ్రిడ్లో వచ్చేసి 15 కేజీల బాక్సు. యావరేజ్ ధరలు వచ్చేసి ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధరలు వచ్చేసి 200 రూపాయల నుంచి 400 రూపాయల నాటకాయలు, 500 రూపాయలు సీడ్స్. ఈ ధరలు అనేది ఎక్కువగా పలుకుతున్నాయి కోలార్ మార్కెట్లో. ఇంకా తర్వాత వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే వడ్డేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. 50 రూపీస్ టు 400 రూపీస్ దాకా పడింది 15 కేజీల బాక్సు వడ్డేపల్లి మార్కెట్లో. ఇంక యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి పడుతున్న ధరలు వచ్చేసి 150 రూపాయల నుంచి 350 రూపాయల దాకా అయితే ప్రతి ఒక్క రైతుకైతే పడుతున్నాయి వడ్డేపల్లి మార్కెట్లో. ఇంకా తర్వాత వీకోట మార్కెట్ చూసుకుంటే వీకోట వచ్చేసి 50 రూపాయల నుంచి 400 రూపాయల దాకా అయితే పడుతుంది 15 కేజీల బాక్సు. 50 రూపీస్ టు 400 రూపీస్ దాకా పడుతుంది 15 కేజీల బాక్సు వీకోటలో. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే ఎక్కువగా పడుతుంది. 100 రూపాయల నుంచి 300 రూపీస్ దాకా అయితే ఎక్కువగా పడుతుంది వీకోట మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత పలమనేరు మార్కెట్ చూసుకుంటే పలమనేరు వచ్చేసి 50 రూపాయల నుంచి 350 రూపాయల దాకా పడింది టాప్ ధర. 50 రూపీస్ టు 350 రూపీస్ దాకా పడింది పలమనేరు మార్కెట్లో. ఇంక ఇక్కడ రైతులందరికీ ఎక్కువగా దొరుకుతున్న ధరలు వచ్చేసి 100 రూపాయల నుంచి 300 రూపాయల లోపు అయితే ఎక్కువగా పలుకుతున్నాయి. 100 రూపీస్ టు 300 రూపీస్ దాకా అయితే ఎక్కువగా పలుకుతున్నాయి పలమనేరు మార్కెట్లో 15 కేజీల బాక్సు.
ఇంకా తర్వాత కలకాడ మార్కెట్ చూసుకుంటే కలకాడ మార్కెట్లో 50 రూపాయల నుంచి 450 రూపాయల దాకా అయితే పడింది టాప్ ధర. 50 rupees to 450 rupees దాకా అయితే పడింది కలకాడ మార్కెట్లో. ఇంకా యావరేజ్గా వచ్చేసి 150 రూపాయల నుంచి 370 రూపాయల దాకా అయితే ఎక్కువగా పడుతున్నాయి. 150 rupees to 370 rupees దాకా అయితే ఎక్కువగా పడుతుంది కలకాడ మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత కలికిరి మార్కెట్ చూసుకుంటే కలికిరి మార్కెట్ 50 రూపాయల నుంచి 350 రూపాయల దాకా పడింది Kalikiri market. 50 rupees to 350 rupees దాకా పడింది కలికిరి మార్కెట్ 15 కేజీల బాక్సు. యావరేజ్గా ప్రతి ఒక్క రైతుకి ఎక్కువగా దొరుకుతున్న ధరలు వచ్చేసి 100 రూపాయల నుంచి 270 రూపాయల దాకా అయితే ప్రతి ఒక్క రైతుకి అయితే ఎక్కువగా పడుతున్నాయి. 100 rupees to 270 rupees దాకా అయితే ప్రతి ఒక్క రైతుకి అయితే పడుతుంది. ఇంకా తర్వాత అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే అనంతపురం 50 రూపాయల నుంచి 500 రూపాయల దాకా పడింది మార్కెట్ ధర. 50 rupees to 500 rupees దాకా జరిగింది మార్కెట్ ధర 15 కేజీల బాక్సు. ఎక్కువగా వచ్చేసి 150 రూపాయల నుంచి 400 రూపాయల లోపు అయితే ఎక్కువగా పడుతుంది. 150 rupees to 400 rupees లోపు అయితే ఎక్కువగా పడుతుంది అనంతపురం 15 కేజీల బాక్సు. ఇంకా బాగేపల్లి విషయానికి వస్తే బాగేపల్లి 50 రూపాయల నుంచి 440 రూపాయల దాకా పడింది బాగేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా యావరేజ్ ధర చూసుకుంటే ఈరోజు 100 రూపాయల నుంచి 350 రూపాయల దాకా పడింది యావరేజ్గా. 100 rupees to 350 rupees దాకా పడింది బాగేపల్లి మార్కెట్లో 15 కేజీల బాక్సు. ఇంకా తర్వాత చింతామణి మార్కెట్ చూసుకుంటే చింతామణి 50 రూపాయల నుంచి 450 రూపాయల దాకా పడింది 14 కేజీల బాక్సు చింతామణి మార్కెట్లో. ఇంకా యావరేజ్గా చూసుకుంటే 100 రూపాయల నుంచి 400 రూపాయల లోపు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. 100 rupees to 400 rupees దాకా అయితే ఎక్కువగా జరుగుతుంది చింతామణి మార్కెట్లో ఇంకా 14 కేజీల బాక్సు. తర్వాత పుంగనూరు మార్కెట్ చూసుకుంటే పుంగనూరు మార్కెట్ 50 రూపాయల నుంచి 360 రూపాయల దాకా పడింది 15 కేజీల బాక్సు. 50 rupees to 360 rupees దాకా పడింది పుంగనూరు మార్కెట్లో. ఇంకా యావరేజ్ ధరలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 రూపాయల దాకా అయితే పడుతున్నాయి. 100 rupees to 300 rupees దాకా పడుతుంది యావరేజ్గా. తర్వాత కోయంబేడు మార్కెట్ చూసుకుంటే 15 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి 350 రూపాయలు. పెద్ద బాక్స్ వచ్చేసి 200 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే పడింది కోయంబేడు మార్కెట్లో. తర్వాత ఓసూరు అలాగే రాయకొట్టాయి ఇవి వచ్చేసి తమిళనాడు మార్కెట్లు. ఇవి వచ్చేసి 25 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి 600 రూపాయల దాకా పడింది. 100 rupees to 600 rupees దాకా పడింది ఓసూరు రాయకోటం 25 కేజీ బాక్సు. యావరేజ్గా చూసుకుంటే 300 రూపాయల నుంచి 500 రూపాయల దాకా అయితే పడింది. 300 rupees to 500 rupees దాకా అయితే పడింది ఈరోజు హొసూరు మార్కెట్లో. ఇది ఈరోజు మన 13 మార్కెట్లో టాప్ ధరలు, యావరేజ్ ధరలు. ఈరోజు అయితే ప్రతి ఒక్క మార్కెట్లో టాప్ ధరలు అయితే 1-2 లాట్లు పడ్డాయి. ఎక్కువగా యావరేజ్ రేట్లు ఎక్కువగా నడిచాయి ఈరోజు ప్రతి ఒక్క మార్కెట్లో అయితే. ఇంకా నిన్న మొన్న ఈ వారం మీద పోయిన వారం మీద కానీ పోల్చుకుంటే ఈ వారంలో అయితే రేట్లు అయితే రోజు రోజుకి తగ్గుకుంటూ వస్తున్నాయి. మెయిన్ రీజన్ ఏం లేదండి, స్టాక్ అనేది ప్రతి ఒక్క మార్కెట్కి అయితే స్టాక్ అనేది పెరుగుతుంది. దానివల్లే రేట్లు అనేది కూడా తగ్గుతున్నాయి. ఇంకా దానితోటి మా అనంతపురం మార్కెట్ కూడా స్టాక్ అనేది రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతుంది. అనంతపురం మార్కెట్ 1,00,000 బాక్సులు, 1,20,000 బాక్సులు దాటుతుంది. ఆ తర్వాత ఇది కోలార్ మార్కెట్ కూడా డైలీ 1,20,000 బాక్సులు దాటుతుంది. ప్రతి ఒక్క మార్కెట్లో ఇవి రెండు అయితే మనకి బాక్సుల రూపంలో డైలీ అప్డేట్ ఇస్తాం కాబట్టి తెలుసు. కానీ మిగతా మండీల్లో అయితే ఇలా బాక్సులా చెప్పలేం, కానీ స్టాక్ అనేది మాత్రం పెరుగుతుంది. స్టాక్ పెరగటం వల్ల రేట్లు అనేది రోజు రోజుకైతే తగ్గిపోతున్నాయి. ఇంకా రానున్న రోజుల్లో ధరలు ఎలా ఉంటాయనేది ఆల్రెడీ నేను ఇంతకు ముందే వీడియో చేశాను. ఆగస్ట్ నెలలో ఎలా ఉంటాయనేది ఆగస్టు జూలై 5వ తారీఖే వీడియో చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే ఆ వీడియో అయితే చూడండి. మ్యాక్సిమం ఆ ధరల మధ్యలోనే మెయింటైన్ అవ్వచ్చు. ఇంకేమన్నా డిమాండ్ కింద పెరిగితే కొంచెం ఇంక్రీజ్ అవ్వచ్చు మార్కెట్. మినిమం రేట్లు అయితే ఉంటాయి, మినిమం ధరలు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను ఒక ఈ వీడియోకి అయితే ఒక 1000 లైక్స్
ఒక 1000 లైక్స్ అయితే ఇవ్వండి, నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా నా కష్టాన్ని, రోజు మీకు టైం టు టైము ప్రతి ఒక్క రాష్ట్రంలో ఏ మార్కెట్లో ఎంత పడుతుంది, వర్షాల ఇన్ఫర్మేషను, అలాగే మార్కెట్ యాక్షన్ అయిపోయిన తర్వాత ఏ మార్కెట్లో ఎంత పడుతుంది అనేది మీరు చూస్తూనే ఉంటారు. ప్రతి ఒక్క యూట్యూబ్లో వీడియోస్ అయితే పెడుతుంటారు. అందరికంటే మనమే మా అన్ని రాష్ట్రాలు అన్ని మార్కెట్లు అయితే యాక్షన్ మొత్తం తర్వాత అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ కష్టానికి ఒక్క లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.